హలో నమస్తే, welcome to my channel. చూడండి, గులాబీ పువ్వులు అన్నమాట. ఈ గౌన్ కోసమే చేశాను నేను. ఈ వైట్ క్లాత్ అయితే మాత్రం చీరలో లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత మిగిలిన ముక్క అనమాట. ఆ ముక్కతో 3 సంవత్సరాల పాపకి గౌన్ ఇలా కుట్టాను. మిగిలిన ముక్కలు మనం ఇలా చక్కగా చిన్న చిన్న గౌన్లు కుట్టేసుకోవచ్చు అనమాట. ఏది వేస్ట్ కాదు. పెద్ద లాంగ్ ఫ్రాక్ కుట్టిన తర్వాత మిగిలిన ముక్క అన్నమాట ఇది. దానికోసం ఈ గులాబీలు చేశానండి. షార్ట్ పెట్టాను, దానిలో చివరిన ముడి వేసింది కుట్టింది కట్ అయిపోయింది, అందుకే నేను వీడియో చేశాను చూడండి. ఆ పువ్వులు చుట్టుకున్న తర్వాత దాన్ని ఏం చేయాలో చాలామందికి అర్థమై ఉండదు. చుట్టిన తర్వాత దాన్ని సూది పెట్టి కుట్టేసుకుని చక్కగా ఇలా అతికేసుకోవచ్చు. ఇలా చేసుకోవచ్చు. రకరకాల పువ్వులు పెట్టుకుని గౌన్లకు కానీ ఇప్పుడు జాకెట్లు కూడా పెడుతున్నారు కదా, చూసారా సీరియల్స్లో ఎలా ఉంటున్నాయి జాకెట్లు. జాకెట్లు కుడివైపున పెద్ద పెద్ద పువ్వులు పెట్టుకుంటున్నారు. అంతంత కాకపోయినా చిన్న చిన్న పువ్వులు పెట్టుకుని కూడా అందంగానే ఉంటుంది. మన డ్రెస్సులకు పెట్టుకోవచ్చు. పంజాబీ డ్రెస్కి షోల్డర్ మీద పెట్టుకున్న పువ్వులు అందంగా ఉంటాయి. గులాబీలు నిజంగా వైట్ గులాబీ లాగా ఉంది కదా, వైట్ రోజ్ ఎంత అందంగా ఉందో. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు ఇలాగా చేసుకుని అలా చివరిన మొత్తం ఆ క్లాత్ అంతా కూడా 2-3 సార్లు ఇలా కుట్టేసుకుంటే అలా ఉండిపోయిద్ది. తర్వాత మనం ఏ డ్రెస్ కావాలన్నా గౌనికి కావాలన్నా ఇంకా సూది పెట్టి నిలువుగా పైనుంచి అడుగు వరకు దింపుకుని కలిపి కుట్టేసుకుంటే దానికి కలిసిపోద్ది అనమాట. ఇలా కుట్టేసుకోవచ్చు. ఇంకా ఓడమన్నా కూడా ఓడదు. చక్కగా ఇలా చేసుకోవచ్చు. ఏదో ఒకటి మనం చేయాలి, ఖాళీగా ఉండకుండా. సో ఇలా కుట్టేసుకోవచ్చు. 2-3 సార్లు కుట్టేసుకుంటే అదే దారంతో అలా ఉండిపోయింది. ఇంకే రెక్క కూడా ఊడదమ్మ, విడిపోదు. చాలా సింపుల్గా గులాబీలు చక్కగా చేసుకోవచ్చు. మీకు ఎంత పువ్వు కావాలంటే అంత పువ్వు, అంత సైజు, పెద్ద ఫ్లవర్, చిన్న ఫ్లవర్స్ చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చు. మిషన్ వచ్చిన వాళ్ళు ఇలా చేసుకోండి. చక్కగా గౌన్లు అలా పెట్టేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ఇలా చేసుకోవచ్చు. ఇది ఎలా కుట్టానో చూపిస్తాను చూడండి మరొకసారి. 3 అంగుళాల ముక్క, 3 అంగుళాలండి ఎడల్పు. మీరు పొడుగు ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. చిన్న పువ్వు కావాలనుకుంటే కొంచెం తక్కువ పొడవు తీసుకోండి, కొంచెం పెద్ద పువ్వు కావాలనుకుంటే కొంచెం కొంచెం 1 మీటర్ వరకు క్లాత్ తీసుకోవచ్చు. అలా తీసుకుని మంచి వైపున 2 జాయింట్లు చేసేసుకోవచ్చు. 2 కలిపేసుకోవాలి. ఖర్చు పాదం ఖర్చు పెట్టుకుని 2 మడతలు వేసేసుకుని ఒక పక్కన కుట్టేసుకోవాలి. ఒక పక్కన కలిసినది ఉంటుంది అనమాట. ఇది పై వైపేనండి, అడుగుది లోపల ఉంది. మనం దీన్ని తిరగయ్యాం అనమాట. ఇంకా అలాగే మనం పూజ చేసేసుకోవచ్చు చాలా సింపుల్గా. మా ఛానల్ కొత్తగా చూసారు సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వటం మర్చిపోబాకండి ప్లీజ్. మీ లైక్ వల్ల ఈ వీడియో అనేక మందికి వెళ్తుంది కదా, నాకు కొంచెం సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. చూడండి, అలా కుట్టేసిన తర్వాత ఒక అరంగుళం అరంగుళం వరకు కుచ్చులు దగ్గర దగ్గరగా పెట్టేసుకోవాలి.
మనం ఎక్కడైతే కుట్టేసామో దాని మీదకి అరంగుళం అరంగుళం పెట్టుకుని దగ్గర దగ్గర జరుపుకుంటూ కుట్టేసుకోవాలన్నమాట. మీకు పువ్వు కొంచెం పెద్దగా కనిపించాలి, బాగుండాలనుకోండి, గౌనికి ఒక పువ్వు పెట్టుకున్నా సరిపోద్ది అనమాట. అప్పుడు ఒక 5 అంగుళాల వరకు క్లాత్ తీసుకుని దాన్ని డబల్ వేసుకుంటే పువ్వు ఇంకా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది. గౌన్కి ఒకటి పెట్టేసుకోవచ్చు, షోల్డర్ మీద, డ్రెస్సులకు షోల్డర్ మీద పెట్టుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా డ్రెస్సులు వస్తున్నాయి కదా, ఓణీలు కూడా దానికి కలిపేసేసి వస్తున్నాయి. అలాంటి వాటికి చక్కగా భుజం మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా కుట్టేసుకున్న తర్వాత ఎలా ఉంది చూసారా, అంత పొడుగు కూడా దగ్గరకు వచ్చేసింది. దీన్ని చక్కగా ఈజీగా చుట్టుకోవటమేనండి. ఆ కళ్ళు ఉంది కదా కుట్టుది, అలా రౌండ్గా లూజుగా చుట్టుకోవాలి. గట్టిగా చుట్టేసాం అనుకోండి పువ్వు ముద్దగా అయిపోయిద్ది. కొంచెం లూజుగా చక్కగా అలా పట్టుకుని లూజుగా చుట్టుకుంటే ఇలా రెక్కలాగా విచ్చుకుంటుంది అనమాట. అది గులాబీలాగా తయారయ్యిద్ది. సరే, అలా చుట్టేసుకోవచ్చు. ఆ షార్ట్లో విడిగా కుట్టింది మిస్ అయిపోయిన వాటం వల్ల నేను మరొక వీడియో పెట్టానండి అర్థం అవడం కోసం. కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మా ఛానల్కి మీ సపోర్ట్ చాలా అవసరం, హెల్ప్ చేయండి. అదే దారం తీసుకుని వెనకాల వైపు అవన్నీ కూడా కలిపేసి కుట్టేసుకోవాలన్నమాట. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మిషన్ కుట్టేవాళ్ళు ఎలా చేసుకోండి. మన ఇంట్లో మనం సొంతంగా గౌన్లు కుట్టుకుని వాటికి పువ్వులు పెడితే ఎంత ఆనందంగా ఉంటుంది కదా. మన సొంతంగా మనం చేసిన ఏదైనా కూడా మనకు సంతోషం కలిగించుద్దండి. ఇలా చేసుకోవచ్చు. చూడండి, ఇలా కుట్టేసుకోవచ్చు. మిగిలిన ముక్కలతో ఏది వేస్ట్ కాకుండా చక్కగా మన గౌన్లు కుట్టేసుకోవచ్చు. అలా చేయండి. ఇలా కుట్టేసుకుని మన గౌన్లు కలిపేసి కుట్టేసుకోవటమేనండి. చాలా బాగుంటుంది. ఈసారి వేరే రంగులు పెట్టి కూడా చూపిస్తాను, వేరే రంగు పువ్వులు. చక్కగా సింపుల్ సింపుల్గా వేసేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి. లైక్ ఇవ్వటం మాత్రం మర్చిపోబాకండి. చూసారా ఎంత బాగుందో పువ్వు. వెనకాల చివరిలో కొంచెం ఎక్స్ట్రా ఉన్న ముక్కలు అయితే కొంచెం కట్ చేసుకోవచ్చు, అంతే. మీరు గౌన్ కావాలన్నా, జాకెట్కి కావాలన్నా, డ్రెస్కి పెట్టుకోవాలన్నా చక్కగా ఇలా పువ్వులు పెట్టేసుకోండి. చాలా ఇంకా మనం ఇంకా అందం పెంచే వాళ్ళం అవుతాం అనమాట. చూసారా బాగున్నాయా? ఓకే అండి, thank you, bye.